హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఈ దుబాయ్ ఎడారి దేశంలో ఇసుక తప్ప ఏముండదు అనుకుంటాము, కానీ ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో మీరు ఒకసారి చూడండి, చూపిస్తాను.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy Anni YouTube channel.
First ఈ ఇసుకలో మీరు చూసుకున్నట్లయితే రేగిపళ్ళ చెట్టు చూడొచ్చు మీరు. రేగికాయలు కూడా ఇంకా ఇవి పెద్ద అవ్వలేదు. మన దగ్గర అయితే సంక్రాంతికి అంతా ఇవి బాగా మాగిపోతాయి. కొన్ని పెరికినాం అనమాట, కొట్టినాము రాళ్ళతో. ఇంకా పూత ఉంది. ఇది కొంచెం ఇంకా ఒక 10 రోజులు టైం పట్టేటట్టుంది. ఇసుకలో రేగి చెట్టు అనమాట. దాని పక్కనే మీరు చూసుకున్నట్లయితే ఇదేదో చెట్టు. దీంతో మేమైతే గ్రౌండ్లో బాల్ తయారు చేస్తా ఉంటాం దీని కాయలతో చిన్నప్పుడు. ఇది మీరు చెప్పచ్చు ఏం చెట్టు అనేది. ఇది అదే సేమ్. మళ్ళీ ఇంకొక రేగి చెట్టు, ఇంకొక రేగి చెట్టు ఉంది ఇక్కడ. ఇది ఒక చెట్టు, దీని పేరు ఏందో మర్చిపోయినా నేను.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టు ఇది వచ్చేసి ఇంక అందరికీ తెలిసిందే, సుపరిచితం మనకు తంగేడి చెట్టు. ఇది ఆడేసినా బతికిపోతుంది. తంగేడి పూలు చూడొచ్చు ఎంత బాగున్నాయో. ఇంకా పైన చూస్తే మన వేప చెట్టు అనమాట ఇది. వేప చెట్టు కూడా ఉంది. ఈ ఇసుకలో ఎడారిలో ఏముందిలే అనుకుంటాం కానీ మొత్తం ఇసుక ఇక్కడ. అయినా కూడా ఇలాంటి చెట్లన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఎడారి దేశంలో. మళ్ళీ ఇదొక చెట్టు. ఇక్కడ ఇంకా మీరు చూసుకున్నట్లయితే వీళ్ళకి సిగ్నిఫికెంట్ ఏంటంటే అంటే ఈత చెట్టు. ఈత చెట్టు కాదు ఇది, ఖర్జూరం చెట్టు అనమాట. ఖర్జూరం చెట్లు ఎక్కడైనా ఉంటాయి, కానీ ఇవి ఉండడమే గ్రేట్ అనమాట. తంగేడి చెట్లు, వేప చెట్లు, కానిగ చెట్టు అయితే నాకు ఇంతవరకు కనపచ్చలేదు. కంప చెట్లు కూడా కనిపించినాయి, మన దగ్గర ఉండే కంప చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ కానుగ చెట్టు ఇంతవరకు కనిపించలేదు నాకు దుబాయ్లో. జిల్లేడు చెట్టు చూశాను. ఇక్కడ చూస్తే మీకు వేప చెట్టు చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో. దుబాయ్లో ఎడారిలో ఇసుక పెట్రోలే అనుకుంటాం కానీ ఇవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రోజు వేప పుల్లలు వేసుకొని మనం పళ్ళు తోముకోవచ్చు కావాలంటే. ఇది చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ పూలు అయితే లేవు, కానీ ఇది మాత్రం గన్నేరు చెట్టే, డౌటే లేదు. గన్నేరు చెట్టు, పూలు అయితే లేవు దీంట్లో. గన్నేరు చెట్టు కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఒక హాస్పిటల్ ఇది.
పశువుల హాస్పిటల్లో ఇవన్నీ పెట్టారనమాట ఈ చెట్లన్నీ. ఫ్రెండ్స్, ఇది చూసినట్లయితే సీమ చింతకాయల చెట్టు అనమాట. మరి మీ ఊర్లో ఏమంటారో నాకైతే తెలీదు. ఇదైతే సీమ చింతకాయల చెట్టు. ఇది ఒకటి ఎండిపోయిన కొన్ని సీమ చింతకాయలు ఉన్నాయి చూడొచ్చు మీరు. మా ఊర్లో సంబేపల్లి అయితే సీమ చింతకాయలే అంటాం మేము. ఇది సీమ చింతకాయల చెట్టు. ఇంకా కొన్ని కాంపౌండ్స్లో అయితే వాళ్ళు మునగ చెట్లు కూడా వేసుకున్నారు. సీమ చింతకాయల చెట్లు, వేప చెట్లు, తంగేడు చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట ఈ ఎడారిలో. ఇప్పుడు సీజన్ కాదు కదా, అందుకని కాయలు లేవు. ఆల్రెడీ ఎప్పుడో కాసినట్టు ఎండిపోయినట్టు ఉన్నాయి దీంట్లో. ఇది ఫ్రెండ్స్ ఎడారిలో ఇవన్నీ చెట్లు ఉన్నాయి.